అందరికీ నమస్తే. ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ గారు తన సొంత నియోజకవర్గంలో తిరుగుతుంటే, జనాలని పరామర్శించడానికి వెళ్తుంటే బలవంతంగా పోలీసులు ఆమెను అడ్డుకొని కొడంగల్ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఈ రోజు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నాం, కానీ ఈ ప్రజాపాలన అనేటువంటిది నిరంకుశ పాలనగా మారిపోయింది. ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో నూట అరవై మూడో సెక్షన్ ఉందని పోలీసులు చెప్పడం జరిగింది. ఈ యొక్క నూట అరవై మూడో సెక్షన్ అనేటువంటిది మొన్న రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఈ యొక్క వన్ సిక్స్టీ త్రీ అమల్లో ఉందా లేదా అనేటువంటిది జనాలు గమనించాల్సిన అవసరం ఉంది. సొంత బామారి కోసం, తన ఇంట్లో వాళ్ళ కోసం ఫార్మా కంపెనీని తెచ్చి దాదాపుగా కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక వంద ఎకరాలను బామార్దికి దారాదత్తం చేయాలనేటువంటిది ఒక దురుద్దేశంతో అక్కడ ఫార్మా కంపెనీ తెచ్చి ఈ రోజు పది ఊర్లకు సంబంధించినటువంటి జనాలను ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి సంగతి మనం చూస్తున్నాం. దానికి ఎంపీ అరుణమ్మ గారు మద్దతు పలికింది. వాళ్లకు రైతుల పక్షాన మద్దతు పలకడంతో ఆమె పైన కక్ష పెంచుకొని ఈ రోజు పోలీసులతో అడ్డగింపు జరిగింది. బామార్ది కోసం, తమ్ముళ్ల కోసం ఫార్మా కంపెనీలను తెస్తూ జనాలను వెయ్యి ఎకరాల జనాల పొలాన్ని నీవు తీసుకుంటున్నప్పుడు వాళ్ళు అడ్డుపడితే వాళ్ళని జైళ్ళ పాలు చేసినటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. ఇంతకుముందు సీఎం కేసీఆర్ కూడా రైతుల ప రైతులకు బేడీలేసి ఏ రోజైతే జైళ్ళ పాలు చేసిండో అతని అంతం, అతని యొక్క ప్రారంభమైపోయింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క రైతులను వాళ్ళ పొలాలను గుంజుకుంటుంటే వాళ్ళు వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళను కూడా ఈరోజు జైళ్ళకు తరలించినటువంటి అవసరం వచ్చింది అని ఈ నీ రాబోయే కాలంలో కూడా నీ పాపం పండుతుందని చెప్తున్నారు. నీవు నిజంగానే నీకు కొడంగల్ ప్రజలపైన ప్రేమ ఉంటే వాళ్ళను మెప్పించి ఒప్పించి వాళ్ళ నుంచి తగిన రేటు తీసుకొని అక్కడ ఉన్నటువంటి రేటు దానికి ఒక మూడు రెట్లు కట్టిస్తే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. కనీసం వాళ్ళకు మాట మాత్రం కూడా చెప్పకుండా తొమ్మిది నెలల నుంచి ఫార్మా కంపెనీ ఫార్మా కంపెనీ అని చెప్పి ఈరోజు వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళందరినీ పోలీసుల పోలీసులతో కొట్టించి ఊరు ఊరు మొత్తాన్ని జల్లెడ పట్టించి నానా హింసలకు గురి చేస్తున్నాం. ఎవరో చదువులేని నిరుపేద రైతులు, అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ అక్కడ ఉన్నటువంటి అధికారులతో దురుసుగా ప్రవర్తించడం వల్ల ఇదంతా జరిగిందనేటువంటి విషయం అందరికీ విదితమే. కానీ అక్కడ చదువుకున్న వాళ్ళు కానీ రైతులు ఆక్రోశంతో ఎవరిపైన ఎవరిపైన కోపంతోనే కాదు, ఆ కలెక్టర్ గారి పైన కోపంతో కాదు, అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ పైన కోపంతో కాదు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులపైన కోపంతో కాదు, కేవలం వాళ్ళ భూములు పోతున్నాయి అనేటువంటి ఒక ఆక్రోశంతో, వాళ్ళకు ఉన్నటువంటి ఒక బాధతో, ఆ కన్నీళ్ళతో వాళ్ళని అడగడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుకుంటే అది ఆ కోపంలో ఏదో ఒకటి సంఘటన జరిగింది. ఆ సంఘటనను భూతద్దంలో చూపిస్తూ ఈరోజు పది గ్రామాలకు సంబంధించినటువంటి జనాలను, రైతులను నీవు అరెస్టు చేస్తున్నావు. అక్కడ ఏవేవో కల్పితాలు కల్పిస్తున్నావు. కానీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు రైతులకు జైళ్లకు పంపించినటువంటి, ఈరోజు రేవంత్ రెడ్డి జైళ్లకు పంపించాడు. జైళ్లకు పంపించినటువంటి ఘనత, రైతులను జైళ్లకు పంపించినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. కానీ నీవు ఒకవేళ నిజంగానే అక్కడ ఫార్మా కంపెనీ పెట్టాలనుకుంటే నీ పోరంబోకు పొలాలున్నాయి, గుట్టలున్నాయి, వాటన్నిటిని సాగు చేసి అక్కడ ఫార్మా కంపెనీ పెట్టుకునే అవకాశం ఉంది. కానీ రైతులు కష్టపడి అన్నం పండించేటువంటి రైతులు కష్టపడి భూములను చదును చేసుకొని ఆ చదును చేసుకున్నటువంటి ఆ యొక్క భూములలో నీవు ఫార్మా కంపెనీ పెడితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం విషతుల్యమయ్యే అవకాశం ఉంది. ఆ విషతుల్యంలో మేము మళ్ళీ ఉన్నటువంటి పొలాల్లో కూడా వ్యవసాయం చేసుకోలేము. ఇక్కడ వేరే కంపెనీలనన్నా పెట్టండి, కానీ ఫార్మా కంపెనీ వద్దని మేము భూములు ఇవ్వమని వాళ్ళు కళాఖండిగా చెప్తే వాళ్ళని ఈరోజు జైళ్ళ పాలు చేసినవు. ఆ ఉసురు ఊరికే పోదు రేవంత్ రెడ్డి. నీకు నీకు నీ తమ్ముళ్లకు అవసరం ఉన్నటువంటి భూములు ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ జనాలు. కానీ ఈరోజు చూస్తున్న చేస్తున్నటువంటి సంఘటనలు చూస్తే ఇప్పటికే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిపోయిండు. జేబులో ఎటువంటి డబ్బులు లేకుండా, నీ గల్లాపెట్టెలో ఎటువంటి డబ్బులు లేకుండా పోయాయని చెప్పి ఈరోజు దండుకొని తినడానికి ఫార్మా కంపెనీల పేరుతో, రకరకాలైనటువంటి కంపెనీల పేరుతో భూములు లాక్కొని ఆ భూములను వేరే కంపెనీలకు, ప్రైవేట్ కంపెనీలకు, ఫార్మా కంపెనీలకు, ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి కంపెనీలకు అప్పచెప్పి నీవు జేబులు నింపుకోవాలని చూస్తున్నావు. ఈ ఇంతకు ముందుకు చేసినటువంటి అప్పులతోనే ఈ యొక్క రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంటే నీవు అల్లకల్లోలమైన రాష్ట్రాన్ని నీవు హైడ్రా పేరుతో నీవు డైవర్ట్ రాజకీయాలు మొత్తం నీది. నువ్వేం చేస్తున్నావు అంటే ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఇప్పటికీ అమలు కాలేవు, రైతు రుణమాఫీ అమలు కాలేదు, రైతులకు ఇచ్చినటువంటి భరోసా ఒక్కరికి ఇవ్వలేదు ఇంతవరకు, ఈ ఆడపిల్లలకి ఇచ్చేటువంటి పైసలు ఇప్పటికి ఎవరికి ఇస్తలేవు. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా ఇవ్వాలని ఎక్కడ నిన్ను డిమాండ్ చేస్తారనేటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు డైవర్ట్ రాజకీయాలు డైవర్ట్ రాజకీయాలు స్టార్ట్ అయినాయి నీవి. ఎప్పుడైతే నీవు హైడ్రా హైదరాబాద్ వచ్చినావు డైవర్ట్ రాజకీయాల కోసం, హైడ్రా నుంచి మూసిపోయినావు, మూసి నుంచి ఇప్పుడు ఫార్మా కంపెనీలోకి వచ్చినావు, ఫార్మా కంపెనీల నుంచి మళ్ళీ ఇంక ఇప్పుడు డైవర్ట్ రాజకీయాల కోసము ఏం చేస్తావో అర్థం కావడం లేదు. దయచేసి జనాల తరపున నీకు జనాలు ఓట్లేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. కొడంగల్లో నీవు నాలుగు సార్లు మీరు గెలిచారు, దాదాపుగా నాలుగు సార్లు అనుకుంటా, నాలుగు సార్లు గెలిచారు. కానీ నీవు ఒకసారి ఓడిపోయారు అక్కడ. ఆ ఓడిపోయినందుకు ఈ జనాలను ఖచ్చితంగా వీళ్ళ పైన పగ తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే నీవు ఈ రోజు ఇటువంటి పనులు చేస్తున్నావని అందరూ అందరికీ అర్థమైపోయింది. నీవు వచ్చే వచ్చే ఎలక్షన్స్లో నీవు కొడంగల్ నుంచి కనీసం ఎమ్మెల్యేగా కాదు కదా, నీవు కౌన్సిలర్గా కూడా, వార్డ్ మెంబర్గా కూడా గెలవకుండా జనాలు నిన్ను కట్టడి చేస్తారు. ఖబర్దార్, ఇంకోసారి డీకే అరుణ గారి మీద కానీ, డీకే అరుణ గారి మీద చేస్తున్నటువంటి మాటలు కానీ అనవసరంగా మాట్లాడితే ఇంకోసారి జిల్లాలో వచ్చినప్పుడు నిన్ను తిరగనీయమని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.